దేవుని నామానికి స్తోత్రాలండి. మీ అందరికీ వందనాలు. మరి ప్రత్యేకంగా మీ అందరికీ మెరీ క్రిస్మస్, అదే సమయంలో అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. మనం కొద్ది రోజుల్లో నూతన సంవత్సరంలోకి మనం ప్రవేశిస్తున్నాం. రెండు వేల ఇరవై మూడు అంతా కూడా దేవుడు అద్భుత రీతిగా మనల్ని కాపాడి ఆత్మీయంగా శారీరకంగా మనల్ని ఆయన పోషిస్తూ మనల్ని ముందుకు నడిపించిన దేవదేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు వందనాలు మనం చెల్లించాలి. ఈరోజు నేను చెప్పబోయే వాక్యం, మనము మరికొద్ది రోజుల్లో దేవుడి చిత్తమైతే మనం నూతన సంవత్సరంలోకి మనం ప్రవేశించబోతున్నాం. ఈరోజు మనం నూతన సంవత్సరంలోకి ప్రవేశించడానికి ముందు మనము సిద్ధపాటుతో మనల్ని మనము ఎక్విప్ చేసుకుని ఒక మంచి రెజల్యూషన్స్తో మనం నూతన సంవత్సరంలోకి ప్రవేశించుట అది మనకు ఎంతో ఆశీర్వాదకరం. ఒకసారి బైబిల్ గ్రంథం ఉన్నవారు దయచేసి మీ బైబిల్ తెరిచి ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చదువుకుందాం. ఫిలిప్పీలు మూడో అధ్యాయము పదమూడవ వచనం.
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను.
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే అయితే ఒకటి చేయుచున్నాను,
అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి
వెనక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకే వేగిరపడుచు.
ముందున్న వాటి కొరకే వేగిరపడుచు.
సో ఇక్కడ మనం గమనించినట్లయితే మనం ఈ వేటిని మర్చిపోవాలి. ఈరోజు అంశము మనం వేటిని మర్చిపోవాలి, వేటిని మనం మర్చిపోకూడదు. ఈ క్రొత్త సంవత్సరంలోకి వెళ్ళే ముందు ఈ మంచి తీర్మానం చేసుకుని మనం వెళ్తే మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒక బ్లెస్సింగ్ న్యూ ఇయర్గా ఉండబోతుంది. కనుక ఇక్కడ పౌలు భక్తుడు అంటున్నాడు, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనకున్నవి మరిచి. మూల భాషలో లక్ష్య పెట్టక, వెనుకున్నవి నేను లక్ష్య పెట్టక, వెనకున్నవి నేను మరిచి. ఈరోజు ఇప్పుడు వరకు మీరు ఏమేమి ఆలోచిస్తున్నారు, మీరు ఏమేమి తలంపులు మీలో ఉన్నాయో, ఇంకా మీలో దుష్ట ఆలోచనలు, మీలో ఇంకా దుష్ట తలంపులు, ఇంకా దుష్ట ఉద్దేశాలు మీలో ఉన్నట్లయితే వాటిని మీరు మరిచి ఒక మంచి ఆలోచనలు కలిగి మీరు ఉండాలని ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తున్నాను. మరొక వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయంలో కూడా పద్దెనిమిది వచనం చూద్దాం. నలభై మూడు పద్దెనిమిది.
మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఈరోజు మన భవిష్యత్తు దేని మీద ఆధారపడుతుంది అంటే మనం ఆలోచించే విధానాన్ని బట్టి. ఈరోజు చూడండి, మొట్టమొదటిగా హవ్వమ్మ పాపములో పడిపోవడానికి గల కారణం ఆ సైతాను సర్పం వేషం ధరించుకుని వచ్చే ఆ తోటలో దేని మీద కొట్టాడు చెప్పండి? ఆమె ఆలోచనలో కొట్టాడు. ఆమె ఎప్పుడైతే ఆలోచించడం ప్రారంభించిందో చూడండి ఒకసారి దేవుని వాక్యంలో ఆది కాండంలో మీరు గమనిస్తే మూడో అధ్యాయంలో దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతుల్లో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట చెట్ల తోట మధ్యనున్న చెట్ల ఫలములను గూర్చి దేవుడు మీరు చావకున్నట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదని చెప్పినని సర్పముతో అనెను. అందుకు సర్పము, మీరు చావనే చావరు. చూసారా, ఇది నిజమా ఆలోచన. ఈరోజు సైతాన్ మనల్ని టెంప్ట్ చేసేది, మనలను లోకంలోకి లాగేసేది మన శరీరంలో మొట్టమొదటి అవయవం మన మైండ్. ఈరోజు ఒక యవనస్తుడిగా, ఒక యవనస్తురాలుగా, ఒక విశ్వాసిగా, ఒక విశ్వాసురాలుగా, ఒక విశ్వాసిగా నువ్వు ఏమి ఆలోచిస్తున్నావు? నువ్వు ఏమి తలస్తున్నావు? చర్చికి వెళ్తున్నావు ప్రతి ఆదివారం, వాక్యాన్ని చదువుకుంటున్నావు, ప్రార్థన చేసుకుంటున్నావు, కానీ నువ్వు ఆలోచించేది ఏమిటి? ఆలోచించండి. నువ్వు ఇంకా చెడు ఆలోచనలు కలిగి ఉంటున్నావేమో, ఇంకా చెడు మనస్సు నీలో ఉందేమో. దయచేసి క్రొత్త సంవత్సరంలోకి నువ్వు ప్రవేశించడానికి ముందు దయచేసి ఆ వెనకున్నవి మరిచిపోయి. కనుక నేను మీకు ప్రేమతో మీతో చెప్తున్నాను, ముఖ్యంగా యవనస్తులు దయచేసి మీ యవ్వన జీవితాన్ని దయచేసి పాడు చేసుకోవద్దు. చదువుకున్న టైంలో దయచేసి చదువుకోండి. ఈరోజు అనేక మంది చదువు మీద పెట్టవలసిన దృష్టి చదువు మీద పెట్టకుండా ఈ లవ్లని, ప్రేమలని వీటి మీద పడి వారి మనస్సులో రకరకాలుగా చెడు ఆలోచించి వారి జీవితాన్ని చిన్న వయసులోనే నాశనం చేసుకుంటున్న వారు అనేక మంది ఉన్నారు. ఈరోజు ఇప్పటి వరకు నువ్వు చెడు ఆలోచనలు, చెడు తలంపులు ఒకవేళ నువ్వు కలిగి ఉంటే, ఎవరి మీదైనా ఒకవేళ నీకు మనసు కలిగి నువ్వు అదే ఆలోచన కలిగి ఉంటే, ఈ క్రొత్త సంవత్సరంలోకి వెళ్ళే ముందు దయచేసి వాటిని మర్చిపోవాలని నేను మీకు మనవి చేస్తున్నాను. ఒక నూతనమైన జీవితాన్ని ప్రారంభించడానికి ఒక నూతనమైన డిసిషన్ మీరు తీసుకోవాలని నేను మీకు మనవి చేస్తున్నాను.
మీరు అనొచ్చు, పాస్టర్ గారు నేను ఆ విషయాలు మర్చిపోవాలనుకుంటున్నాను కానీ నేను మర్చిపోలేకపోతున్నాను. ఆ అబ్బాయి గురించి ఆలోచించడం మానేయాలనుకుంటున్నాను కానీ నేను మానలేకపోతున్నాను. ఆ అమ్మాయి గురించి ఆలోచించకూడదు అనుకుంటున్నాను కానీ నేను ఆలోచన మానలేకపోతున్నాను. నన్ను ఏం చేయమంటారు? మీకు కొన్ని టిప్స్ మీకు చెప్తాను, దయచేసి ఒకసారి రాసుకోండి అవి. మొట్టమొదటిగా నీ ఆలోచనలు, చెడు ఆలోచనలు నీకు వస్తున్నాయా? చెడు ప్రేరేపణలు వస్తున్నాయా? వాటి నుంచి నువ్వు విడుదల పొందాలంటే మొదటిది స్టే బిజీ. కొంచెం బిజీగా ఉండు. Idle man's mind is a devil's workshop. ఏదో ఒక పనిలో, ఏదో ఒక విషయంలో నువ్వు బిజీగా ఉంటే నీకు అలాంటి యావిగేషన్, నీకు అలాంటి ఆలోచనలు నీకు రావు. రెండోది, ఎక్కువ సమయం మీ ఫ్యామిలీతో, ఆత్మీయమైన స్నేహితులతో గడపడానికి ఇష్టపడు. ఒకవేళ నీకెవరు లేరా, కనీసం ఒక మంచి స్నేహితుడిని, ఒక మంచి స్పిరిచువల్ ఫ్రెండ్ని వెతుక్కో. ఆ ఫ్రెండ్తో ఎక్కువ సమయం గడపడానికి ఇష్టపడండి. మూడోది మనం గమనిస్తే, సాధ్యమైనంత వరకు ఈ వాట్సాప్లకి, ఫేస్బుక్లకి, ఇక ఈ మెసెంజర్లు, ఇన్స్టాలు ఉన్నాయి చూసారా, వీటికి ఎంతవరకు నువ్వు దూరంగా ఉండగలుగుతావో అంత దూరంగా ఉండుట మంచిది. ఎందుకంటే వీటి వలన నీకు వేరే ఆలోచనలు నీలోకి ఎక్కువగా రావడంకి అవకాశం ఉంది. అలాగే ఇంకా మనం గమనిస్తే, don't watch movies. సినిమాలు చూడడం మానేసే. నువ్వు విశ్వాసం చెప్పుకుంటున్నావు, ఇంకా నువ్వు చెడు పనులు చేస్తూనే ఉన్నావు. ఈ మూవీలో ఇప్పుడు ఏం చూపిస్తున్నారండి? అంతా కూడా ప్రేమలు, రొమాన్స్లు, అంతా చెత్త చెదారం. నువ్వు వాటిని చూడడం బట్టి నువ్వు దేవుళ్ళో ఎదగలేవు. నీలో ఇంకా చెడు ఆలోచనలు అనేవి నీలో ఇంకా ఎక్కువగా నీలో ప్రబలుతాయి. అంతేకాదు, read some good books, read Bible. దేవుని వాక్యాన్ని చదవడం ప్రారంభించండి. ఒక మంచి భక్తులు రాసిన పుస్తకాలు చదవడం ప్రారంభించండి. కనుక ఎప్పుడైతే వాటి విషయంలో ఎప్పుడైతే మీరు ఆ సమయాన్ని ఎక్కువ సమయం గడుపుతారో, చదవడం మాత్రమే కాదు, ఆ వాక్యాన్ని రాసుకుంటూ ధ్యానిస్తూ, అప్పుడు ఆటోమేటిక్గా నీలో ఉన్న ఆ చెడు ఆలోచనలో నుండి నువ్వు దూరంగా వెళ్ళిపోగలవు. బైబిల్ సెలవిస్తుంది మొదటి కొరింథీయులు ఆరు పద్దెనిమిదిలో, జారత్వమునకు దూరముగా పారిపోడి. ఈరోజు ఒకవేళ కానీ యోసేపు ఆ పోతీఫర్ భార్య ప్రేరేపించినప్పుడు ఒకవేళ అతడు లొంగిపోయి ఉంటే ఏమై ఉండేదో ఆలోచించండి. ఏమై ఉండేది చెప్పండి? పోతీఫర్ ఏం చేసి ఉండేవాడు? ఆయన తలకాయ తీసేసేవాడు. అక్కడితో ఆయన జీవితం ఖతమైపోయేది. కానీ అతడు శోధనని జయించాడు.
ఆ జారత్వము నుండి, ఆ ప్రేరేపణ నుండి పారిపోయాడు. అందువలన మొదటి పదమూడు సంవత్సరాలు కష్టపడిన పదిహేడవ సంవత్సరంలో ఇంట్లో బయటికి త్రోసివేయబడ్డాడు గోతులోకి. పదమూడు సంవత్సరాలు ఎన్నో బాధలు పడ్డాడు. కానీ ఒకానొక పరిస్థితిలో ఏజ్ ఆఫ్ థర్టీ అతడు ఈజిప్టుకే రాజుగా మారాడు. ఈరోజు దేవుడు నీ పట్ల ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉన్నాడు. కనుక ఇప్పుడు వరకు నువ్వు ఒకవేళ నువ్వు ఎలా తిరిగావో, ఏమేమి చేసావో, ఒకవేళ నువ్వు చేసే పాపాలు, నువ్వు చేసే తిరుగుళ్ళు నీ తల్లికి తెలియపోవచ్చు, నీ తండ్రికి తెలియపోవచ్చు, నీ భర్తకు తెలియపోవచ్చు, నీ భార్యకు తెలియపోవచ్చు, నీ బిడ్డలకు తెలియపోవచ్చు. కానీ యెహోవా కన్ను దృష్టి లోకమంతా సంచారము చేయుచున్నది. కనుక దయచేసి వీటిని ఈ రోజు నుండే మీరు మర్చిపోయి వాటి గుడ్ బై చెప్పి ఒక నూతనమైన రీస్టార్ట్, మరలా ఒక నూతనమైన ఒక మంచి ఆలోచనలతో దేవుడి దగ్గర మీ జీవితాన్ని సజీవ యాగంగా సమర్పించుకోవాలని ప్రభు పేరట మీకు మనం చేస్తున్నాను. కనుక మొదటిది, మీరు వెనకున్నవి ఇప్పుడు వరకు మీరు చేసిన ప్రతి పాపం, ప్రతి ఒక్క చెడుగుని మీరు మర్చిపోయి దేవుడి దగ్గర క్షమాపణ అడిగి దేవుడిచ్చే రక్షణను పొందుకుని ఒక నూతన తీర్మానాలతో ముందు కొనసాగాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. రెండోది మనం గమనిస్తే మనం వేటిని మర్చిపోవాలి? మనకున్న కక్షలు, మనకున్న క్రోధాలు, మనకున్న అసూయలు, మనకున్న ద్వేషాలు. ఒకవేళ నీ సొంత సహోదరుడి మీదే నీకు ద్వేషం ఉండొచ్చు, లేక నీ సొంత అక్క మీదే నీకు ద్వేషం ఉండొచ్చు, లేక నీ సొంత తల్లినే నువ్వు తృణీకరించవచ్చు. నువ్వు బయటికి గొప్ప సేవకుడిగా ఉండొచ్చు, గొప్ప ప్రసంగికుడిగా ఉండొచ్చు, ఒక గొప్ప సింగర్గా నువ్వు ఉండొచ్చు, ఒక గొప్ప మ్యూజిషియన్గా ఉండొచ్చు. కానీ నీలో ఇంకా క్షమాపణ అనేది లేకపోతే నువ్వు ఎంత చేసినా, ఎంత పరిచర్య చేసినా అంతా కూడా వ్యర్థమే. నిక్కీడు చేసిన వారిని నువ్వు మర్చిపోయేటట్టుగా వారిని క్షమించగలుగుతున్నావా? చూడండి, ఎగ్జాంపుల్గా మనం గమనిస్తే ఆదికాండం యాభై అధ్యాయంలో ఒకసారి చూడండి. ఆదికాండం యాభై అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి చదువుతున్నట్లయితే, ఆదికాండం యాభై అధ్యాయము పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై చూద్దాం.
మరియు అతని సహోదరులు పోయి
మరియు అతని సహోదరులు పోయి
అతని ఎదుట సాగిలపడి,
అతని ఎదుట సాగిలపడి, ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా, యోసేపు భయపడకుడి, నేను దేవుని స్థానమందు ఉన్నానా?
ఇదిగో మేము నీ దాసులమని చెప్పగా, యోసేపు భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా? మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి గాని
మీరు నా కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించాను.
నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలు దేవుడు ఉద్దేశించెను.
తర్వాత అండి, కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను.
కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించుదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను.
అంటే దీని అర్థం ఏంటి చెప్పండి? యోసేపు తన అన్నలు చేసిన ఆ కీడంతటినీ ఏం చేశాడు? మర్చిపోయాడు. ఈరోజు ఎన్నో సంవత్సరాలు దొర్లిపోతున్నాయి, ఇంకా నీలో ఇంకా క్షమాపణ గుణం నీలో ఉందా? నీలో క్షమించే మనసు లేకుండా ఎన్ని క్రిస్మస్లు జరుపుకున్నా, ఎన్ని న్యూ ఇయర్లు జరుపుకున్నా what is the use? నీ తల్లిని నువ్వు క్షమించలేనప్పుడు, నీ తమ్ముడినే నేను క్షమించలేనప్పుడు, నీ అన్ననే నువ్వు క్షమించలేనప్పుడు, నువ్వు నీ అక్కనే నువ్వు క్షమించలే, నీ చెల్లినే నువ్వు క్షమించలేనప్పుడు, నీ భార్యనే నువ్వు క్షమించలేనప్పుడు, నీ భర్తనే నువ్వు క్షమించలేనప్పుడు, లేక నీ బిడ్డనే నువ్వు క్షమించలేనప్పుడు, నీ అల్లుడినో నీ కోడలను నువ్వు క్షమించలేనప్పుడు, నువ్వు క్రొత్త బట్టలు ధరించుకుని నువ్వు హ్యాపీ న్యూ ఇయర్ అన్నంత మాత్రాన నీ హృదయంలో సంతోషం ఉంటుందా? ఆలోచించండి. ఈరోజు యోసేపు విషయంలో అన్నలు ఎంతో కీడు చేశారు. అతన్ని పిట్లో పడేశారు, అమ్మేశారు. అతడు కేకలు వేసినా కనీసం ఎవరు కనికరించలేరు. ఎన్నో శోధనలు పడ్డాడు, ఎన్నో బాధలు పడ్డాడు, ప్రిజన్కి వెళ్ళాడు. ఇవన్నిటికీ గల కారణం వాళ్ళన్నీ చేసిన తప్పుల వలన, వాళ్ళన్నీ చేసిన ఆ భయంకరమైన కీడు వలన. ఇప్పుడు వారు దొరికారు. ఇప్పుడు వారు రాజు ఎదుట, అంటే యోసేపు ఎదుట వారు నిలబడ్డారు. ఇప్పుడు మనమైతే ఆ పొజిషన్లో ఉంటే ఏం చేస్తాం చెప్పండి? దొరికారా మీరు, మీ సంగతి చూస్తాను ఒక్కొక్కరి సంగతి అని చెప్పి వారిని అందరినీ చెరసాల వేయించవచ్చు, వారిని చంపి వేయచ్చు కూడా. కానీ వారు ఎప్పుడైతే ఆ నిలబడిన వ్యక్తి, అక్కడ సింహాసనం మీద ఉన్న వ్యక్తి తన తమ్ముడు యోసేపు అని తెలియగానే వారిలో భయం ఏర్పడింది, వారు కంగారు పట్టుకుంది వారికి. కానీ యోసేపు అంటాడు, భయపడకుడి, నేను దేవుని స్థానమందు ఉన్నానా? ఆ దినాల్లో ఫరో ఒక దేవుడిగా భావించారు ఐగుప్తీలు. అయితే నేను దేవుణ్ణి కాదు అని తను తాను తగ్గించుకుని అంటున్నాడు, మీరు నాకు కీడు చేయని ఉద్దేశించితిరి, మీరు నాకు కీడు చేశారు, కానీ నేడు దినము జరుగుచున్నట్టుగా అది బహు ప్రజలకు బ్రతికించినట్లుగా దాన్ని దేవుడు ఎలా మార్చాడండి? దాన్ని మేలుగా దేవుడు మార్చాడు. చూసారా, అది మీరు కీడు తలంచారు, కానీ దాన్ని దేవుడు మేలుగా మార్చాడు. భయపడకండి, మీ పిల్లల్ని నేను పోషిస్తాను అని వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాడు. ఈరోజు ఎంతమంది ఒకరినొకరు ప్రీతిగా మాట్లాడుకుంటున్నారు, ఒకరికొకరు ప్రేమగా మాట్లాడుకుంటున్నారు, ఒకరికొకరు ప్రేమగా పలకరించుకుంటున్నారు.
ఒక అన్నదమ్ములు ఒక చిన్న సాకలి బండ కోసం పది సంవత్సరాల నుంచి కోర్టుల చుట్టూ తిరిగారట. సాకలి బండ కోసం, ఇది నాది ఇది నాది అని. ఒక చిన్న సెంటి భూమి కోసమో లేకపోతే చిన్న అడుగు భూమి కోసమో అనేక మంది అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కోర్టు చుట్టూ తిరుగుతూ దెబ్బలాడుకుంటూ అల్లరి చేసుకుంటూ పేరుకి మాత్రం క్రైస్తవులుగా పిలువబడుతున్నాం. కానీ మన జీవితాల్లో క్షమాపణ ఎక్కడుంది? కనీసం ఈ రెండు వేల ఇరవై మూడు ఇయర్ ఎండింగ్లోనైనా, నూతన సంవత్సరంలోకి వెళ్ళే ముందైనా మనల్ని మనం పరీక్ష చేసుకుని క్షమించే మనసు కలిగి ఉందామా? మన కీడు చేసిన వారిని వాటిని మర్చిపోదాం మనం. చూడండి ఒకసారి ఆదికాండం ఇరవై ఏడో అధ్యాయంలో కూడా చూడండి, ఇంకొక సందర్భం కూడా మనం గమనిస్తే ఆదికాండం ఇరవై ఏడో అధ్యాయము నలభై నాలుగు నలభై ఐదులో మనం గమనిస్తే, నీ అన్న నీ అన్న కోపము నీ మీద నుండి తొలగి నీవు అతనికి చేసిన వాటిని, చూసారా, అతడు అండర్లైన్ చేసుకోండి, అతడు మర్చిపోయే వరకు లాబాను నొద్ద కొన్నాళ్ళు ఉండుము, అక్కడిని అప్పుడు నేను అక్కడి నుండి నిన్ను పిలిపించదను, ఒక్కనాడే మీ ఇద్దరిని నేను పోగొట్టు కొనలే కొన కొననేలా అనెను.
నీ అన్న కోపము నీ మీద నుండి తొలగి నీవు అతనికి చేసిన వాటిని అతడు మరుచు వరకు లాబాను నొద్ద కొన్నాళ్ళు అప్పుడు అక్కడి నుండి నిన్ను పిలిపించెదను, ఒక్కనాడే మీ ఇద్దరిని నేను పోగొట్టుకొననేలా నేను నేను
చూసారా, ఇక్కడ మనం గమనిస్తే యాకోబు రెండుసార్లు అన్నను మోసం చేశాడు. ఒకటి జ్యేష్ఠత్వం కోసం, నీ జ్యేష్ఠత్వాన్ని నాకు ఇచ్చేయి, నేను నీకు ఈ చిక్కుడుకాయ కూర, ఈ కలగూర వంటకం, ఈ మిక్స్డ్ సూప్ నేను నీకు, వెజిటేబుల్ సూప్ నేను నీకు ఇస్తాను అన్నాడు. అప్పుడు యాసాం ఏమనాలా? ఆఫ్టర్ ఆల్ నీ చిక్కుడుకాయ సూప్ కోసం నువ్వేదో టమాటా వేసి ఎర్రగా ఉందని చెప్పి నా జ్యేష్ఠత్వాన్ని నీకు ఇమ్మంటావా, నేను ఇవ్వను అనాలా. ఒకరోజు భోజనం చేయలేనంత మాత్రాన మనం చచ్చిపోం. కానీ ఏశావు అంటాడు, నేను ఇప్పుడు ఆకలితో చచ్చిపోతున్నాను, నాకెందుకు ఈ జ్యేష్ఠత్వం అని తనకు తానే దాన్ని తృణీకరించుకున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే జ్యేష్ఠత్వాన్ని తృణీకరించాడు అంటే మెస్సయ్యను తృణీకరించాడు. ఎందుకంటే దేవుడు ఆదిలోనే మానవాళి రక్షణ కొరకు దేవుడు అబ్రహాముని ఏర్పాటు చేసుకున్నాడు. అబ్రహాం వంశములో నుండి మెస్సయ్య రాబోచున్నాడు. సో అబ్రహాము యొక్క కుమారుడు ఇస్సాకు. సో ఇస్సాకులో నుండి రావాలి. ఇస్సాక్ ఇద్దరు కుమారులు, జ్యేష్ఠుడు ఏశావు. సో ఇప్పుడు లోకరక్షకుడైన యేసయ్య ఏశావు సంతానములో నుండి రావాలి. అందుకే అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, ఏశావు దేవా అనాలి మనం. కానీ ఏశావు జ్యేష్ఠత్వాన్ని తృణీకరించడంటే యేసయ్యని తృణీకరించాడు. అందువల్ల జ్యేష్ఠత్వాన్ని యాకోబు సంపాదించుకున్నాడు. ఆ రోజు శుభ్రంగా సంతోషంగా పుష్టిగా భోంచేశాడు ఏశావు. కానీ జ్యేష్ఠత్వం కోసం ఆ రోజు ఆకలితో పస్తుగా పడి ఉన్నాడు యాకోబు. బైబిల్ సెలవిస్తుంది, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. సో ఆ ప్రకారంగా జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు ఏశావు. రెండోది, తండ్రి ఇచ్చే ఆశీర్వాదాలను కూడా మరి తన ఆ తల్లి ఈ విషయాలు విని తన చిన్న కుమారుడైన యాకోబుని తన అన్న అయిన ఏశావుకి ముందు పంపించి ఆ ఆశీర్వాదాలన్నీ దొంగిలించేస్తాడు. అతడు ఇలా వెళ్ళగానే బైబిల్ సెలవిస్తుంది, తత్క్షణమే అతడు యాకోబు ఇలా బయటికి వచ్చాడు, వెంటనే లోపలికి వెళ్ళాడు ఏశావు. ఏశావు ఏడ్చాడు, అయ్యో నాకు కనీసం ఒక్క ఆశీర్వాదం కూడా లేదా. సో ఆ రీతిగా జ్యేష్ఠత్వాన్ని ఆశీర్వాదాన్ని తమ్ముడు తీసేసుకున్నాడని తమ్ముడి మీద ఉన్న కోపంతో ఏ విధంగానైనా చంపేయాలని తలంచాడు. చాలా కోపంతో ఊగిపోయాడు. ఈ విషయం తెలుసుకున్న రిబకా, నేను ఇద్దరిని ఒక్కనాడే పోగొట్టుకున్న నాకు ఇష్టం లేక, కనుక నీ అన్న కోపము చల్లారే వరకు, మర్చిపోయే వరకు దయచేసి నువ్వు లాబాను ఇంటికి వెళ్ళిపో అని. సో ఇరవై సంవత్సరాలు లాబాను దగ్గర మరి ఉన్నాడు యాకోబు. తర్వాత ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ మళ్ళీ బ్యాక్ వచ్చినప్పుడు ఇంకా ఆయనలో భయం పోలేదు ఇంకా. సో ముందు కొన్ని బహుమానాలు తన అన్న కొరకు పంపిస్తాడు. ఆ తర్వాత లేయా దాసిని, దాసి పిల్లల్ని దాని వెనకాతలు పెడతాడు. ఆ తర్వాత రాహేలు యొక్క దాసిని, దాసి పిల్లల్ని వెనక పెడతాడు. ఆ తర్వాత లేయాని, లేయా పిల్లల్ని వెనక పెట్టి, ఆ తర్వాత రాహేల్ని, రాహేల్ పిల్లల్ని వెనక పెడతాడు. అంటే ఒకవేళ అన్న కోపంతో అందరిని చంపుకుని వస్తే కనీసం నేను వెనకాతలుండి రాహేల్ని బిడ్డను తీసుకుని నేను పారిపోవాలనుకున్నాడు. కానీ ఏం జరిగింది చెప్పండి? వారిద్దరు కలుసుకున్నప్పుడు ఏశావు తన తమ్ముడి మీద ఉన్న ద్వేషాన్ని, తమ్ముడి మీద ఉన్న కోపాన్ని పూర్తిగా మర్చిపోయి వారి అక్కడ వారిద్దరూ కూడా సమాధాన పడినట్టుగా, వారిద్దరూ కూడా ప్రేమగా ఒకరినొకరు కూడా కౌగిలించుకున్నట్టుగా, ఆప్యాయంగా మాట్లాడుకున్నట్టుగా మనం చూస్తున్నాం. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను, క్రొత్త సంవత్సరానికి వెళ్ళే ముందు ఒక దేవుని సేవకుడిగా మీరు ఎవరెవరితో అయితే ద్వేషంతో ఉన్నారో, కోపంతో ఉన్నారో, దయచేసి మీరు వెళ్ళి వారితో సమాధానం పడి వారికి సారీ చెప్పి వారిని మీ ఇంటికి తెచ్చుకుని కలిసి మీరు న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలని ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాను. ఓ సహోదరి నాకు ఫోన్ చేసి, అయ్యగారు మేము నా నేను నా భార్య గత పదిహేను సంవత్సరాలు మేము దూరంగా ఉన్నాం. నేనేమో విజయవాడలో ఉంటాను, మా ఆవిడేమో మచిలీపట్నంలో ఉంటుంది. కానీ ఈరోజు నేను ఈ వాక్యం విన్నాను, మీరు నాతో, దేవుడే నాతో మాట్లాడాడు, ఇప్పుడు నేను వెళ్ళి నా భార్యను నేను తెచ్చుకుంటాను. ఈరోజు మన జీవితాల్లో కూడా దేవుని సేవకుడిగా నేను మీకు హెచ్చరిస్తున్నాను, మర్చిపోండి గతాన్ని, మర్చిపోండి కోపతాపాలు, మర్చిపోండి, సమాధానం కలిగి ఉండమని ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను. కనుక మొదటిది, మీలో ఉన్న చెడు లక్షణాలు, మీలో ఉన్న చెడు అలవాట్లు, మీలో ఉన్న చెడ్డ ఆలోచనలు మర్చిపోయి నూతనమైన తీర్మానాలతో, నూతనమైన ఆలోచనలతో ముందుకు వెళ్ళాలని మనవి చేస్తున్నాను. రెండోది, మీకు ఎవరి మీద ద్వేషం ఉందో వాటిని మర్చిపోయి సమాధాన పడమని మరొకసారి మీకు హెచ్చరిస్తున్నాను. అయితే క్రొత్త సంవత్సరంలో వెళ్ళే ముందు త్వర త్వరగా ఒక ఏడు వాక్యాలు మీకు చూపిస్తాను. వేటిని మనం మర్చిపోకూడదు, ఏమేం మర్చిపోకూడదు మనం. ఈరోజు దావీదు జీవితంలో అంత గొప్పగా ఆశీర్వదింపబడ్డానికి కారణం ఏమిటి అంటే, ఒకసారి చూడండి కీర్తన గ్రంథం నూట మూడవ అధ్యాయం, అందరికీ తెలిసిన వాక్యమే. ఒకసారి చూడండి కీర్తన గ్రంథం నూట మూడవ అధ్యాయంలో మొదటి రెండు వచనాలు చదువుతారా? కీర్తన నూట మూడో అధ్యాయము మొదటి రెండు వచనాలు.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించు,
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము.
దేనిని మరువకు.
చూసారా, ఈరోజు తన ప్రాణంతో తను చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. సో ఇయర్ ఎండింగ్లో ఉన్నాం మనం. ఈ ఇయర్ ఎండింగ్ మనం ఎలాగా ముగించాలంటే ప్రైజ్ అండ్ వర్షిప్తో మనం ముగించాలి. మనం దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ మనం నూతన సంవత్సరంలోకి మనం ప్రవేశించాలి. ఈరోజు అటువంటి కృతజ్ఞత భావంతో, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీరు నూతన సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నారా? కొత్త బట్టలు లేవనో, లేకపోతే కొత్త చీర లేదనో, లేకపోతే అది లేదు ఇది లేదని గొడవలాడుకుంటూ, దెబ్బలాడుకుంటూ, ఏమంటే తాగి తందనాలు ఆడుతూ మీరు కొత్త సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నారా? ఆలోచించండి. ఈరోజు మన నూతన సంవత్సరంలోకి ఎలా ప్రవేశించాలా? కృతజ్ఞతతో, గ్రాటిట్యూడ్తో. ఈరోజు నా ప్రాణమా సన్నుతించమంటున్నాడు దావీదు. కానీ ఇంకొకడు ఉన్నాడు, వాడి పేరు వెర్రి ధనవంతుడు. వాడు అంటున్నాడు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, సంతోషించుము అంటున్నాడు. మీరు ఎవరిలాగా ఉన్నారు? మీరు ఆలోచించండి. ఈరోజు మర్చిపోకండి దేవుడు చేసిన మేళ్ళు. జనవరి ఒకటో తారీఖు నుండి ఇప్పుడు వరకు నీకు దేవుడు చేసిన మేలు పెన్ను, ఒక బుక్ తీసుకుని రాసుకోండి. మీ బుక్ సరిపోదు. అన్ని మేళ్ళు, నీ బిడ్డల విషయంలో కానీ, నీ విషయంలో కానీ, మీ రాకపోకల విషయంలో కానీ, మీ పని విషయంలో కానీ, మీ భోజన విషయంలో కానీ, మీ ఆర్థిక విషయంలోనే కానీ, మీ చదువుల విషయంలో కావచ్చు, మీ ఉద్యోగాల విషయంలో కావచ్చు, మీ పనిపాట్ల విషయంలో కావచ్చు, ఎన్ని ఎన్ని కార్యాలు, ఎన్ని అద్భుతాలు, ఎన్ని ఎన్ని వింతైన కార్యాలు, ఆశ్చర్య కార్యాలు దేవుడు చేశాడు. చదవండి ఒకసారి ఇంకొక వాక్యం, కీర్తనల గ్రంథం డెబ్బై ఎనిమిదో అధ్యాయం చూడండి ఒకసారి. కీర్తనల గ్రంథం డెబ్బై ఎనిమిది పదకొండు చదవండి ఒకసారి. డెబ్బై ఎనిమిది పదకొండు చూసారా?
ఆయన క్రియలను వారు మరవలేదు.
ఆయన క్రియలను ఆయన వారికి చూపిన తన ఆశ్చర్య క్రియలను వారు మరిచిపోయిరి.
ఆయన వారు మరిచిపోయి.
చూసారా, అనేక మంది దేవుడు చేసిన ఆశ్చర్య క్రియలను మర్చిపోయి, నాకు దేవుడు ఏం చేశాడు మేలు, నాకు దేవుడు ఏం ఉపకారం చేశాడు, నాకు దేవుడు ఏం చేయలేదు. ఒక మాట మీద చెప్తాను వినండి, కృతజ్ఞత లేకపోవడం కూడా పాపమే. ఇన్గ్రాటిట్యూడ్ is sin. ఈరోజు మన నూతన సంవత్సరంలోకి ఇంకా మరి కొద్ది రోజుల్లో మనం ప్రవేశించబోతున్నాం. మీరు కృతజ్ఞత కలిగి ఉంటున్నారా లేక కృతజ్ఞత హీనులుగా మీరు ఉంటున్నారా? ఈరోజు దావీదునంతగా దేవుడు హెచ్చించడం గల కారణం ఆయనలో ఉన్న కృతజ్ఞత భావం. కనుక దయచేసి ఎన్నడూ కూడా దేవుడు చేసిన మేలుని, దేవుడు చేసిన ఉపకారాల్ని, దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాల్ని మర్చిపోవద్దు అని మీకు మరొకసారి నేను మీకు మనవి చేస్తున్నాను. రెండో వాక్యం చూద్దాం ఒకసారి, దేవుని వాక్యం చూడండి. ఆదికాండం నలభై అధ్యాయము ఇరవై మూడో వచనం. అయితే అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకము చేసుకొనక అతన్ని మరిచిపోయాను.
యోసేపును జ్ఞాపకము చేసుకొనక అతన్ని మరిచిపోయెను.
చూసారా, ఇక్కడ ఏం జరిగిందంటే మీరు ఇరవై వచనం నుంచి గమనిస్తే మరి ఇద్దరు వ్యక్తులు ఫరో దగ్గర ఉన్నవారు, రాజు దగ్గర ఉన్నవారు, వారు చెరసాల్లో వేయబడ్డారు. కారణం, మరి రాజుగారి యొక్క భోజనంలో సంథింగ్ పాయిజన్ ఏర్పడింది, ఏదో విష పదార్థము ఎంటర్ అయింది. కనుక పానదాయకుణ్ణి భక్షకారుణ్ణి ఇద్దరిని కూడా తీసుకురావాల్సి వచ్చింది. ఏమో భోజనం బట్టో లేకపోతే ఈ యొక్క ద్రాక్షారసాన్ని బట్టో అని ఇంటరాగేషన్లో ఇద్దరిని కూడా చెరసాల్లో వేయించారు. అయితే వారిద్దరూ కలలు కన్నారు. ఆ సమయంలో యోసేపు చెప్పాడు, ఇదిగో నీ కలను బట్టి మూడో రోజు నీ ఉరి తీస్తారు అని భక్షకారుడితో, పానదాయకుడితో మరలా మూడో దినం మరలా తిరిగి నీకు ఉద్యోగం మరలా నీకు తిరిగి ఇవ్వబడుతుంది అంటే, ఆయన భక్షకారుడు తప్పు చేశాడు, అతని వలన ఆ విషం పదార్థం వలన అతని టాలీ అయింది, దానివల్ల అతను తీసుకెళ్ళి ఉరి తీశారు. కానీ పానదాయకుడికి మరలా తిరిగి అతని ఉద్యోగం మరలా ఇవ్వబడింది. అప్పుడు యోసేపు అంటాడు, నువ్వు మరలా ఉద్యోగంలో చేరినప్పుడు దయచేసి నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. అప్పుడు ఆ వ్యక్తి అన్నాడు, ఏముంది, నేను ఇలా ఉద్యోగంలోకి వెళ్ళగానే నేను వెంటనే నిన్ను గుర్తు చేసుకుని రాజుతో మాట్లాడి నిన్ను చెరసాలను బయటికి రప్పిస్తానన్నాడు. కానీ యోసేపు అన్నట్టే అతనికి ఉద్యోగం తిరిగి వచ్చింది. కానీ బైబిల్ సెలవు ఇరవై మూడవ వచనంలో పానదాయకుల అధిపతి యోసేపుని జ్ఞాపకము చేసుకొనక అతన్ని మరిచిపోయాను. ఈరోజు మనం కూడా అనేక సార్లు మర్చిపోయే స్వభావం మనం. మనకు ఎంతోమంది మనకి మేలు చేశారు, మన కోసం ఎంతోమంది ఎన్నో రకాలుగా హెల్ప్ చేశారు. వారిని గుర్తు చేసుకుంటున్నావా? ఈ సమయంలో మీ సంఘాన్ని గుర్తు చేసుకుంటున్నారా? ఈ సమయంలో మీ సంఘ కాపరిని గుర్తు చేసుకుంటున్నారా? మీ సంఘ కాపరి, మీ సంఘ సభ్యులు నీ కోసం ఈ సంవత్సరం అంతా కూడా అనేక ప్రార్థనలు చేశారు. అనేక విషయాల కోసం, నీ కుటుంబ క్షేమము కోసం వారు ప్రార్థనలు చేశారు.
కనీసం చివరి అంతములో, చివరి గడియల్లో, ఈ ఇయర్ ఎండింగ్లో కనీసం నీ దైవ సేవకుడికి వెళ్ళి కనీసం వందనాలు చెప్పగలుగుతున్నారా? అయ్యగారు వందనాలు, మీ ప్రార్థన వలన దేవుడు అద్భుత రీతిగా ఈ సంవత్సరం అంతా మమ్మల్ని దేవుడు కాపాడాడు, మమ్మల్ని దేవుడు పోషించాడు. మరి మీ ప్రార్థన చేయగా మా అబ్బాయికి మంచి ఉద్యోగం వచ్చింది, మరి మాకు మంచి కార్యాలు జరిగాయి అని ఎంతమంది కృతజ్ఞత కలిగి ఉంటున్నారు చెప్పండి. ఈరోజు చాలాసార్లు మనకి మేలు చేసిన వారిని మనం మర్చిపోతూ ఉంటాం. ఆ చేసేవాళ్ళ పెద్ద, నువ్వు చేయడం బట్టి వచ్చింది ఏంట్లే అని కొన్ని కొన్నిసార్లు కనీసం వారికి హ్యాపీ న్యూ ఇయర్ కూడా మనం చెప్పం. కనీసం వారికి కనీసం గ్రీటింగ్ కార్డు పంపించాం, కనీసం ఒక thank you note కూడా కనీసం మనం పంపించాం. ఇది మంచిది కాదు. ఎన్నడూ కూడా నీకు మేలు చేసిన వారిని ఎన్నడూ మర్చిపోవద్దు అని మీకు మరొకసారి నేను మీకు మనవి చేస్తున్నాను.
అవసరతల కోసం మమ్మల్ని సంప్రదించండి. Our address Zion Assembly Church, Kandrika, Rajinagar Road, A Colony, Vijayawada fifteen. Our phone numbers nine seven zero three five six seven triple nine. మరొక number seven five six nine four six eight four double nine. Thank you.